నమస్తే, నేను సంధ్య. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ మహిళల పోరాటంపై ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది జగన్ ప్రభుత్వం. మహిళల మీద ఎస్మా చట్టం తీసుకురావడం దారుణమని ఇప్పుడు పలు సంఘాలు, వివిధ సంఘాలటువంటి మహిళలు నిరసనకు పిలుపునిచ్చారు. జైలు బరో పిలుపునిస్తూ జైలు బరోకు పిలుపునిస్తూ కార్యకర్తలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు కూడా రోడ్డుకి ఎక్కడం జరిగింది. నేతలు కూడా ర్యాలీ చేపట్టడం జరిగింది. అయితే ఇక్కడ జగన్ ఒక సాహసం అనే చెప్పాలి. కరెక్ట్గా రెండు నెలల్లో ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైనా గతంలో చేసిన తప్పిదాలను దిద్దుకునేటువంటి అవకాశం ఉన్న ఈ లాస్ట్ పీరియడ్ లో, ఇలాంటి టైంలో మహిళల మీద అంగన్వాడీ కార్యకర్తలకు, కార్మికులకు ఏదైనా అంటే భరోసానిస్తూ వాళ్ళని ఏదో చల్లబరిచేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ జగన్ ఏకంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తూ ఎస్మా చట్టాన్ని తీసుకురావడం అనేది సాహసం అని చెప్పాలి. మరి why not one seventy five అని వెళ్తున్నటువంటి జగన్ ప్రభుత్వం మహిళల మీద ఇలాంటి చట్టాన్ని ఎందుకు తీసుకువచ్చారు అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే ఓడిపోతాము అని ఫిక్స్ అయిపోయి చాలా మొండిగా ఇంకా ఆ నిరంకుశంగా వెళ్తున్నారా, లేదా మీ లేకపోతే ఎంత సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయనేటువంటి భరోసానా? ఇప్పుడు ఈ దీనివల్ల ఎంత వ్యతిరేకత అనేది ప్రజల్లో వచ్చింది, ప్రజలు ఎంత వ్యతిరేకిస్తున్నారు, ముఖ్యంగా మహిళలు ఎంత వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే కేవలం ఇక్కడ అంగన్వాడీ కార్మికుల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటే అవ్వదు. కేవలం అంగన్వాడీ కార్మికులే కాకుండా అంగన్వాడీ కార్మికుల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి మహిళలు, బాలింతలు, చిన్న పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దీని ఎఫెక్ట్ కిందకే వస్తుంది. ఓటు బ్యాంక్ కేవలం అంగన్వాడీ కార్మికులు ఓట్లు వేయకపోతే నేను గెలవలేనా అని అనుకుంటున్నాడేమో జగన్. కానీ ప్రతి అంగన్వాడీ కార్యకర్త కార్మికురాలి దగ్గర కొంతమంది చిన్న పిల్లలు, వాళ్ళ యొక్క తల్లులు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు కూడా ఉంటారు. వీళ్ళందరూ ఓట్ బ్యాంకు కూడా జగన్ కి దెబ్బపడినట్టే స్పష్టంగా ఇది కనిపిస్తుంది. ఈ చివరి రోజులలో అంటే ఎలక్షన్స్ రాబోతున్నటువంటి సమయంలో గతంలో చేసిన తప్పిదాలని దిద్దుకోవాల్సినటువంటి జగన్ ఎస్మా చట్టాన్ని తీసుకురావడాన్ని పలు సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. దీంతో జైలు బారో కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఇక చూద్దాం మరి జగన్ ఎలా ఎదుర్కొంటారు. అంటే ఎన్నికల ప్రణాళికలకు వెళ్ళాలా, ఇంకా నెక్స్ట్ అభివృద్ధి కార్యక్రమాలు ఏం తీసుకొస్తామని ప్రామిస్ చేయాలి. Why not one seventy five అనుకున్నప్పుడు ఎలాంటి కార్యాచరణ తీసుకురావాలని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ ఈ అంశం మీదనే రాష్ట్రం అంతా కూడా అట్టుడుకుపోయే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో కనిపిస్తుంది. మరి Jagan why not one seventy five అనే అతనికి మరి సెవెంటీ ఫైవ్ అయినా వస్తుందా అనేది ఆలోచించాలి. సెవెంటీ ఫైవ్ వరకు కూడా డౌటే అంటున్నారు. మరి ఈసారి ఓటమి దిశగా వెళ్తున్న జగన్ ఇంకా పోతే పోయాంలే అని మొండిగా నిలబడుతున్నాడా అనేది కనిపిస్తోంది.